దోస్తులందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా ఆత్మీయులకు, బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు, మన కస్టమర్లకు మన సిఎన్ఆర్ మ్యారేజ్ బ్యూరో తరపున ఉగాది శుభాకాంక్ష. మీకు ఈ శ్రీ విశ్వవసు నామ సంవత్సరము బాగా కలిసి రావాలి, ఆరోగ్యము ఐశ్వర్యము బాగా ఉండాలని కోరుకుంటూ మరొకసారి ఉగాది శుభాకాంక్షలు. ఏం చేస్తున్నారు ఉగాది స్పెషల్? నేనైతే బచ్చాలు చేసేస్తున్నాను. ఆల్రెడీ
ఉగాది పచ్చడి అయితే చేసిన. ఇక మీరు ఎలా చేస్తారో, చట్నీలాగా చేస్తారా లేకపోతే చారు లాగా చేస్తారా? నేనైతే చారు లెక్కనే చేస్తా. ఇక బచ్చాల కోసము ఎలా చేశానంటే ఈజీగా చిన్న పిల్లలు కూడా, కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు కూడా చేసే విధంగా ఈజీగా చాలా పల్చగా వచ్చే మాదిరి చేశాను. ఇందులో 2 వెరైటీస్ చూపిస్తాను మీకు. ఇక ఎట్లా అంటే మామూలుగా పిండితో చేస్తారు కదా, నేను రవ్వతో చేస్తాను అన్నట్టు. ఫస్ట్ పావు కిలోకి కొంచెం ఎక్కువ అన్నట్టుగా రవ్వ అనేది తీసుకున్నా. అందులో ఒక 2 పెద్ద స్పూన్ల అంతా మైదాపిండి వేసుకున్నా. దానికి ఇక కొలతేం లేదు, చేత్తోనే వేస్తున్నా. దాంట్లో కొంచెం పసుపు ఉప్పు వేసేసుకొని మంచిగా వాటర్ వేసేసుకొని మెత్తగా కలిపేసుకోవాలన్నట్టు. కలిపేసుకొని ముద్దలాగా అయిన తర్వాత దానిపైన ఆయిల్ అప్లై చేసుకొని మనము పక్కకు పెట్టేసుకోవాలి. ఒక 1 అవర్ నానిందా అంటే చాలా చక్కగా వస్తుంది. అది మనము రవ్వతో చేసిందంటే నమ్మకుండా ఉంటుంది. అసలు భక్ష్యం చేస్తూ ఉంటే ఎలా ఉంటుంది అంటే పైన పేపర్ లాగే ఉంటుంది, అంత పల్చగా ఉంటుంది. తింటా ఉంటే చాలా బాగా తినాలనిపిస్తుంది. వేడివేడిగా ఒక టేస్ట్ ఉంటుంది, చల్లారిన తర్వాత ఇంకా మరీ బాగుంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ పిండి ముద్దని అలా సొజ్జని రెడీ చేసుకొని పెట్టుకొని ఎప్పటికప్పుడు చేసుకోవడానికి చాలా చాలా బాగుంటుంది. ఇలా అయితే నేను రెడీ చేసేస్తున్నాను చూడండి, ఇంత మెత్తగా తడపాలన్నట్టు. మీరు ఇంకా ఏ వెరైటీస్ చేస్తున్నారు? పులిహోర, గ్యారెలు ఏం చేస్తున్నారు? నేనైతే ఇప్పుడు ప్రజెంట్గా భక్షాలును పూర్ణాలు చేస్తున్నాను. మనకి భక్షాలు అనేవి ఈ యొక్క ఉగాది రోజే కాకుండా మనం ఏ స్వీట్స్ అలా చేసుకున్నప్పుడు కానీ, లేదు అంటే పండగలు అలా సాంప్రదాయ వంటలలో చాలా బాగుంటుంది కదా. పప్పు అనేది నానబెట్టేశాను. పప్పు కొలత వచ్చేసి మనకి ఒక కప్పుకి కప్పున్నర నీళ్లు పోసేసి పలుకుగా మనము పప్పు అనేది ఉడకబెట్టుకోవాలి.
బెల్లం కొలత ఎట్లా అంటే ఒక కప్పు అనేది మనము పప్పు అనేది తీసుకుంటే బెల్లము కప్పులో సగానికి కొంచెం ఎక్కువ అనేది తీసుకోవాలి. కొన్ని నీళ్లు పోసుకొని కరగబెట్టేసుకోవాలి. పాకం రావాల్సిన అవసరం లేదు, మంచిగా కరిగితే సరిపోతుంది. ఇక పప్పు చూసిండ్రా, ఇట్లా పొడి పొడిగా వస్తే చాలా బాగుంటుంది, మనకి ఉండకట్టడానికి మంచిగా ఉంటుంది అన్నట్టు. ఒకసారి మనము కొంచెం కొంచెం వేసుకుంటూ చక్కగా మనము అది ఉండలు కట్టకుండా మంచిగా కలిపేసుకొని చిన్న చిన్న ముద్దలు అనేది మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో రెడీ చేసుకొని పెట్టేసుకోవాలి. ఒకటేసారి మనం పిండి చూసారా ఎంత చక్కగా నానిపోయిందో. ఆ పిండిని కొంచెం ముద్ద తీసేసుకొని దాన్ని ఈ వేళ్ళతో కొంచెం వెడల్పుగా అనుకొని మనం ముందు చేసి పెట్టుకున్న సొజ్జ ముద్దని తీసి అందులో స్టఫ్ చేసేసి పైకి ఆ పిండిని అనుకుంటూ ముద్ద చేసేసుకోవాలి. ఇగో ఇట్లా చేతులతో కొంచెం అనుకొని ఓ పేపర్ మీద అంటే కవర్ మీద పెట్టేసుకొని దానిపైన కొంచెం ఆయిల్ వేసి ఇంకో కవర్ని పెట్టేసి మనము ఎంత పల్చగా అయితే అంత పల్చగా పాముకోవచ్చు. అంటే ఇలా స్ప్రెడ్ చేసుకోవడం అన్నట్టు. ఇలా మనం ఎంత పల్చగా అంటే అంత పల్చగా స్ప్రెడ్ చేసుకుంటే చాలా చక్కగా వస్తుంది. మనకి పైన లేయర్ అనేది చాలా అంటే చాలా పల్చగా ఉంటుంది. మనం నెయ్యితో కానీ నూనెతో కానీ ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు కాల్చేసుకోవచ్చు. నేనైతే ప్రజెంట్గా నెయ్యితోని కాలుస్తున్నాను. మీకు నెయ్యితో కాల్చడం ఇష్టమా లేదా అంటే నెయ్యిలో ముంచుకొని తినడం ఇష్టమా కామెంట్ చేయండి. నేనైతే ఈ రకంగా చేస్తాను. ఇలా మనకి చాలా అంటే చాలా పలుచగా వస్తుంది, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఎన్నంటే అన్ని ఎప్పటికప్పుడు చాలా చక్కగా చేసుకోవచ్చు. చూడండి ఎంత చక్కగా కాలిందో, ఎంత త్వర త్వరగా కాలాయో. అలాగే ఇంకోటి చూపిస్తున్నాను చూడండి, ఇది కూడా అలాగే స్టఫ్ చేసేసి పైన ఇట్లా పైన పొరని ఇలా అనుకుంటూ మనము ముద్ద కట్టేసుకోవాలి. ఇలా ముద్ద కట్టుకున్నాక రోటీ మేకర్లో మనము గారెలు కానీ పూరీలు కానీ ఎలా ప్రెస్ చేస్తామో అలా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా అయిపోతుంది, చాలా తొందరగా కూడా అయిపోతుంది. కానీ ఇప్పుడు మనము చేత్తో పాముకున్నంత ఈజీగా అయితే అంత పల్చగా అయితే రాదు, పని మాత్రం ఈజీగా అయిపోతుంది. మనకి తెలంగాణలో అయితే భక్షాలు bhachalu అని అంటారు, అదే ఆంధ్రాలో అయితే bobbatlu అంటారు, అదే రాయలసీమ వాళ్ళైతే polelu అంటారు. మీకు ఇంకేమన్నా పేరు తెలుసా? నాకైతే ఈ మూడు పేర్లే తెలుసు. కానీ ఎవరికైనా మనకి తెలుగు వాళ్ళకి ఇష్టమైన స్వీట్లో ఇది ఒకటి. ఇదిగోండి చూడండి, మనము ప్రెస్ చేసాం కదా, వచ్చేసింది. చాలా ఈజీగా అంటే ఈజీగా అయిపోయింది. కాకపోతే ఇంతకుముందు చేసినంత పల్చగా అయితే ఉండదు. మీరు ఇదే వంటని సేమ్ లోపల స్టఫింగ్ ప్లేస్లో మనము రవ్వ కేసరి రెడీ చేసుకొని అది ఉండ చేసుకొని కూడా పెట్టుకోవచ్చు, మామిడికాయతో చేసుకొని కూడా పెట్టుకోవచ్చు, లేదు అన్న పైన కోటింగ్ని రవ్వతో చేసుకోవచ్చు, లేదు అని అంటే మైదా పిండితో గోధుమ పిండితో కూడా మీకు ఏ విధంగా అయితే నచ్చుతుందో ఆ విధంగా చేసుకోవచ్చు. తినడానికి చాలా చాలా బాగుంటుంది. మూడు కూడా మూడు రకాలుగా ఉంటాయి. నేను ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా ట్రై చేస్తూ ఉంటాను.
ఒకసారి చక్కెరతో, ఒకసారి బెల్లంతో, ఒకసారి శనగపిండితో, ఒకసారి శనగపప్పుతో అలా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ ఉంటాను. ఒకేలాగా చేస్తే బోర్ కొడుతుంది కదా, అందుకనే మీకు ఇందులో ఏది ఇష్టమో. ఇదిగోండి గోధుమ పిండితో కూడా కలిపి పెట్టాను. గోధుమ పిండితో చేసింది పైన లేయర్ కొంచెం మందంగా వస్తుంది, కానీ చాలా హెల్తీ. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.